Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. యెహోవా తుఫానులోను సుడిగాలిలోను వచ్చువాడు. నహూము గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనము. నీపై భీకరంగా వీచే పెనుగాలులు నీ ప్రేమ ప్రభు గుప్పిట్లోకి కూడా సరిపోవు. క్రూరంగా కనిపించే నీ పరిస్థితులన్నిటి వెనుక దైవిక ప్రేమ దాగి ఉందని గుర్తుంచుకో. కర్కశమైన కష్టాల కొలిమిలో దైవిక ప్రేమ జ్ఞానం ఇమిడి ఉందని తెలుసుకో. దేవుడు ఆకాశం నుండి తుఫానును పంపగలిగినప్పుడు, నిటారు కొండల్ని ఆయన చెట్లతో నింపగలిగినప్పుడు, చిన్న పిచ్చుక జాడలను కూడా ఆయన కనిపెట్టగలిగినప్పుడు ఆయన నీకోసం ఏమైనా చేయగలడు. దేవుడు శూన్యంలో తారలను వేలాడదీయగలిగినప్పుడు, నింగిలోని మేఘాలకు ఆయన రంగులు వేయగలిగినప్పుడు, భూమిని సూర్యుడి చుట్టూ తిరిగేలా ఆయన చేయగలిగినప్పుడు ఆయన నీకోసం ఏమైనా చేయగలడు. దేవుడు శీతాకాలంలో వెచ్చటి పగటి దినాలను పంపగలిగినప్పుడు, ప్రకృతిని రాత్రి నిద్ర నుండి ఆయన లేపగలిగినప్పుడు, స్తుతిగానాలతో పక్షుల నోళ్లను ఆయన నింపగలిగినప్పుడు ఆయన నీకోసం ఏమైనా చేయగలడు. ఈ విశాల విశ్వంలో దేవుడు ఇన్ని చేయగలిగినప్పుడు, ఈ విశాల విశ్వాన్నే ఆయన నియంత్రించగలిగినప్పుడు, పాటలు పాడే ప్రతి పక్షిని ఆయన లెక్కించగలిగినప్పుడు ఆయన నీకోసం ఏమైనా చేయగలడు. దేవుడు తన ప్రేమ కుమారుని నీకోసం అర్పించగలిగినప్పుడు, మధురమైన పరలోక శాంతిని ఆయన నీకు ఇవ్వగలిగినప్పుడు, నీ ఆత్మకు స్వేచ్ఛను ఆయన ప్రసాదించగలిగినప్పుడు ఆయన నీకోసం ఏమైనా చేయగలడు. వయసు కారణంగా దేవుని కళ్ళు మసకబారవు. సంవత్సరాలు గడుస్తుండగా ఆయన చెవులు మందగిలవు. కాలం దొర్లుతుండగా ఆయన చేతులు బలం తగ్గిపోదు. ఆయన అడుగులు తడబడవు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆయన మార్పు చెందడు. అన్ని కాలాలలోనూ అన్ని సమయాలలోనూ ఆయన అమర్త్యుడుగాను అనంతుడుగాను అజేయుడుగాను ఉంటాడు. ఈ విశాల విశ్వానికి సృష్టికర్త అయిన ఆయన నాతో నిబంధన చేశాడు. సర్వాధికారి అయిన ఆయన తన్ను తానే నా కోసం అర్పించుకున్నాడు. ఆహా, ఎంత గొప్ప త్యాగం, ఎంత గొప్ప బహుమానం, ఎంత గొప్ప ప్రేమ! ఆయన ప్రేమ అవధులు లేనిది. ఆయన ప్రేమ అపరిమితమైనది. ఆయన ప్రేమ కొలవలేనిది. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.